నమస్తే, నేను మీ సతీష్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఏపీ రాజధానిగా visakhapatnam మే ఉండబోతుంది. నేను ఇక్కడే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా, ఇకపై ఈ రాజధానిలో visakhapatnamలోనే నేను ఉంటా. ఇది తాజాగా visakhapatnam పర్యటనకు వెళ్ళినటువంటి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. మరి ఇప్పటికే ఏదైతే మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలు ఆటలాడుతున్నారు అంటూ కూడా అనేక విమర్శలు ఎదుర్కొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లుగా ఎక్కడా కూడా రాజధాని తరలింపుకు సంబంధించి ఒక్క అడుగు ముందుకు వేయలేదు. అలాంటిది ఎన్నికల ముంగట ఈ రకమైనటువంటి ప్రకటనలు చేయడం ఏ విధంగా చూడొచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మొదటి నుంచి చూస్తున్నాం ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం, ప్రజల్లో కూడా వివాదాలు సృష్టించడం, ఈ రకమైనటువంటి అంటే ప్రాంతాల మధ్యన గొడవలు పెట్టే విధంగా, చిచ్చు పెట్టే విధంగా మూడు రాజధానులు అంటూ తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకి కరెక్ట్గా ఇంకొక నెల రోజులు ఉందనంగా ఏపీ రాజధానిగా visakhapatnam మే ఉంటుంది, నేను ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తా, ఇక్కడే ఉంటా అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రకటనల్ని ఎలా చూడొచ్చు?
అంటే నేను amaravatiలో మొత్తం తాకట్టేసి ఇక్కడికి వచ్చేస్తాను అంటున్నాడా మరి? అంటే ఆల్రెడీ వైజాగ్ అంతా భూములు దిగులు తాకట్టు పెట్టేశారు, ఇరవై ఐదు వేల కోట్లు తెచ్చేశారు. మరి అక్కడ ఏముందని వస్తున్నాడు మరి? సముద్రాన్ని అయినా తాకట్టు పెట్టేస్తారు మరి, ఎవరన్నా తాకట్టు పెట్టుకుని పెట్టుకుంటారా? ఇప్పుడు అంటే మూడు రాజధానులు అన్నాడు, ఇప్పుడు వైజాగ్లో ఉంటానంటున్నాడు. అంటే ఇంక ఏదో ఒకటి అవుద్ది, మొత్తం మీద పోతే పోయింది, ఇంకా ఆఖరి ఎలాగే ఎదం చెడ్డం కదా అన్నట్టుగా ఏదో మాట్లాడుతున్నాడు అనుకుంటున్నాను నేను. అందంగా amaravati ఏర్పడితే వ్యక్తిగతంగా సర్వనాశనం అయిపోతాడు స్వామి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకి రాజధాని లేకుండా చేయటం, రాష్ట్ర సంపద అయిన amaravati భూముల్ని సర్వనాశనం చేసి ఎందుకు పని రాకుండా చేసి రోడ్లు తవ్వుకుపోయి ఆ బిల్డింగ్లు అన్నింటిని పాడు పెట్టేసి ఇవన్నీ చేస్తున్న అదో పాపం అయితే, ఆ భూములు ఇచ్చిన రైతులు మహిళల ఉసురు ఉంటుంది చూసావా, ఆ ఉసురు ఆ మనిషికి డెఫినెట్గా వెంటాడద్దు స్వామి. శాపం, వాళ్ళ శోకం ఉంది చూసావా, అది శాపం అయిపోయి వెంటాడేస్తుంది వాళ్ళు. ఎందుకంటే అతను నేను ఒకటి నుంచి తొమ్మిది సీట్లు వస్తాయి అనుకుంటున్నాను, అవి కూడా రావేమో డౌట్ నాకు. అసలు రాకపోతే కూడా ఆశ్చర్యపోకలేదు. ఎందుకంటే జనాల్లో ఒక రకమైన వెగుటు వస్తుంది. డబ్బులు పంచితే ఎవడో వాళ్ళు బాబు సొమ్ము పంచుతున్నాడు అంటున్నారు, ఇప్పటికే డైరెక్ట్గానే వేస్తున్నారు. ఇతను మేనిఫెస్టో రేపు ఎల్లుండో ఇవాళ విడుదల చేస్తాడు, నువ్వు ఏం చేసినా నమ్మరు. ఇంకా డబ్బులు అతనికి నువ్వు ప్రత్యేక హోదా తెస్తానంటే నమ్ముతారా? ఆల్రెడీ ఐదేళ్ళు ఏం పోలవరం కడతా అంటే ఏం కట్టామని అడుగుతారు కదా. రైల్వే జోన్ అంటే ఏం చేసావు, సిపిఎస్ రద్దు ఏమని చెప్తాడు? ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, మద్యం, ఇసుక ఇవన్నిట్లో నువ్వు పచ్చి మోసం చేసావు కదా. ఇక నువ్వు చెప్పడానికి ఏముంది, ఇదిగో మీకు ఇంటికో రెండు లక్షలు ఇచ్చేస్తాను ఇస్తున్నాయి అనాలి, వాడు మూడు లక్షలు ఇచ్చేస్తా ఉంటారు. అయిపోయిందా? దాని వాల్యూ పోయిందా? అంచేత నువ్వు ఇక్కడ డబ్బులు ఇచ్చి సంక్షేమం ఏదో చేస్తానంటే ఇంకా అది ఎవడో కూడా అలవా చేసేలే అన్న పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు ఆటో డ్రైవర్ల గురించి ఒక అతను చెప్తున్నాడు కుర్రోడు, రోజుకి ఒక ఐదు లీటర్లు కొట్టించుకుంటాడు ఆటో డ్రైవరు, యాభై రూపాయలు తేడా అవుతుంది, నెలకు పదిహేను వందలు తేడా అవుతుంది, సంవత్సరానికి పద్దెనిమిది వేలు తేడా అవుతుంది. నువ్వు పదివేలు ఇస్తే ఎనిమిది వేలు బొక్కడికి, ఇక్కడ చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా, చాలా క్లారిటీతో ఉన్నారు. అమ్మఒడైనా ఏ వడైనా ఏం చేసినా ఎవరి కోసం ఇస్తావు, ఎవరైనా ఇవ్వాలి అది. అంతకుముందు వాళ్ళు ఫీజు రియంబర్స్మెంటు సాంఘిక సంక్షేమ హాస్టల్లో రకరకాలుగా వాళ్ళకు ఉండి, నువ్వు అదే పేరు మార్చి అమ్మఒడని మిగతా వాళ్ళకి లేకుండా చేస్తావు. అప్పుడు ముగ్గురు చదువుకున్నారు, ఇప్పుడు ఒకటే చదువుకుంటున్నాడు. ఇది జనాలంత అమాయకులు ఏం కాదండి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, కొత్తగానే పెన్షనర్ల మీద పడ్డారు. మేము రాకపోతే మేము లేకపోతే మీకు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉండరు అయ్యి అని. అంతకుముందు తీసుకోలేదా? అంతకుముందు కూడా తీసుకున్నారు కదా, రేపు తీసుకుంటారు. అదే వాలంటీర్లు అందులో మంచోళ్ళ నుంచి చెడ్డోళ్ళు లేపేస్తారు, అంతే కదా.
అదే
లేదా మూడు నెలలు నాలుగు నెలలు పోయినా కానీ తీసుకొచ్చనేటువంటి వెసులుబాటు ఇస్తున్నారు. ఇప్పుడు ఒక నెల తీసుకోకపోతే ఎగరగొట్టేస్తున్నారు వీళ్ళు. మూడు నెలలు నాలుగు నెలలు అయినా ఒకేసారి తీసుకునేలా పెడతారు. ఏదో వేరే ప్రాంతానికి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా ఒకసారి వచ్చి తీసుకుంటారు. ఇలాంటి ఇప్పుడు తాడిని తన్నోడు ఉంటాడు, తల తన్నోడు ఉంటాడండి. అతనికంటే గనుడు ఆచంట మల్లన్న ఇతను ఒకడే. వీళ్ళు వీళ్ళు అసలే బుర్ర తక్కువ వాళ్ళు, వీళ్ళ వీళ్ళకన్నా డెఫినెట్గా ఎవరికైనా బుర్ర ఎక్కువ ఉంటుంది. తాయిలాలు ఇచ్చి నువ్వు ఏదో చేసుకుందాం, పిల్లల చేత పని చేయించుకుంటాం ఎందుకో ఈ బెల్లం మొక్కెట్టినట్టు నువ్వు అదేం అవ్వదు. ఇంకా అన్నిసార్లు కుదరదు. ఒకసారి పని జరిగింది రకరకాల కారణాల వల్ల నువ్వు చేతగానివాడు దద్దమ్మ అని అర్థమైపోయింది. ఆ డబ్బులు ఎవడని ఇస్తాడులేరా బాబు అనుకున్న లెక్కలోకి వచ్చేసింది. తర్వాత అలా చేసేసాడు అతను. నువ్వు రాష్ట్రాన్ని సక్రమంగా పరిపాలిస్తే ఇది కూడా చేసి ఉంటారు, బాగా చేసేటరా అనుకుంటారు. నువ్వు సచివాలయాల్లో ఇల్లు తాకట్లెట్టేసి సొంత వాళ్ళనే చంపించేసి, నోరెత్తున నోరు మీద కొట్టేసి, ఈపి చెట్లు కొట్టేసి, చెత్తక మీద పన్నేసి, కరెంటు బిల్లులు పెంచేసి, భూములు లాగేసుకుంటా, భూమి పత్రాలు నీ దగ్గర ల్యాండ్ టైటిల్ అది చాలా చాలా పెద్ద ఎఫెక్ట్ అది. ఇలాంటివన్నీ నువ్వు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ప్రజల మా గుండెల మీద తోముతున్నావు. రేపు కిడ్నీలు అమ్మేసుకుంటావేమో అని భయపడుతున్నారు వాళ్ళంతా. ఇప్పుడు మనిషికి అవయవాలు కళ్ళు, కిడ్నీలు, లివరు, ఆఖరి గుండె కూడా దానాలు చేస్తున్నారు. ఇవన్నీ నువ్వు అమ్మేసుకున్నావు అనుకో, ఆ టైం అయిపోయింది రండి అని చెప్పి తీసుకెళ్ళిపోతారు.
అదే
తీసుకెళ్ళిపోయి ఇచ్చేస్తారు, ఇప్పించేస్తారు. ఎవడన్నా ఏం చేయగలుగుతారండి? ఎంత దౌర్జన్యం చేస్తున్నారు వాళ్ళు, దుర్మార్గంగా చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అతను ఏం చేస్తే కూడా అతనికి పని జరగదండి. నువ్వు వైజాగ్లో ఉంటే ఏంటి, ఎక్కడ ఉంటే కోటలో ఉంటే ఏంటి, పేటలో ఉంటే ఏంటి? నువ్వు అక్కడ amaravati లో ఉండే తాడేపల్లిలో ఉండే ముద్రించో, ఇక్కడ ఉండే ముద్రిస్తావు అనుకుంటున్నారు జనం. ఇంకా నువ్వు నువ్వు వస్తాం వాళ్ళు చెట్లే కొట్టేస్తున్నారు, స్కూళ్ళు బంద్ చేస్తున్నారు, పరదాలు కట్టేస్తున్నారు, వ్యాపారాలు బంద్ చేయించేస్తున్నారు. నువ్వు లేకుండా ఉంటే రాకపోతే బాగుంటారు బాబు అని చూస్తున్నారు. ఈ చెట్లు నరికేయటం అనేటువంటి మ్యాటరు గుండెలు అవిసిపోతున్నాయండి, చాలా దారుణం అది.
అదే కాకుండా ఇవాళ ఏదైతే ఆయన విశాఖ పర్యటనకి వెళ్ళాడో ఆయన పర్యటనకు వస్తున్నాడని నిన్న ఉదయం నుంచి కూడా ఆ రోడ్ల మీద ఏవైతే తోపుడు బళ్ళు ఈ చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు వాళ్ళందరినీ నిన్నటి నుంచే ఖాళీ చేయించారు. రేపు మధ్యాహ్నం వరకు కూడా ఎవరు పెట్టడానికి వీలు లేదంటూ ఆంక్షలు విధించడం. ఈ పూట ఆయన రెండు గంటల పర్యటనకి వెళ్ళొస్తారు.
సాధారణంగా కొన్ని చోట్ల ఈ తోపుడు బళ్ళు అయ్యి సెక్యూరిటీ రీజన్స్లో చేస్తారు. అది తాత్కాలికంగా ఓ రోజు ఇబ్బంది పడతారు. చెట్లు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పెంచిన చెట్లు, పెరిగిన చెట్లని కొట్టేసేసి కొమ్మలు గొమ్మలు నరికి చెట్లు మొదలు లేపేస్తుంటే మళ్ళీ ఎప్పుడు పెరుగుతాయండి? ఎంత విధ్వంసం ఏంటండి.
సామా అది వాతావరణ సమతుల్యం దెబ్బతీసేదా అసలు? అంత దూర అంత విధ్వంసం ఏంటో అర్థం అవట్లా. ఇక ఇతని ప్రకృతి ప్రకృతి ప్రజలు ప్రకృతి సంస్థ పంచభూతాలు శిక్షిస్తాయండి ఇతన్ని, ఎవరూ వదిలిపెట్టరు. చాలా పెద్ద శిక్ష ఎదుర్కోవాలి అతను. ఇక్కడ ప్రజలు తిరస్కరించిన తర్వాత అతను నేరుగా జైలుకి వెళ్ళిపోతాడు, బయట ఉండలేడు. ఎందుకంటే బయట ప్రజలు మొగం చూడలేడు అతను, అన్ని తప్పులు చేస్తాడు. ఏదో నేను డబ్బులు వేస్తున్నానంటే ఎవడేయడు, ఎవరి కోసం వేస్తున్నావు నువ్వు అసలు? ఇది అసలు ఆలోచన అబ్సర్డ్, అసంబద్ధంగా ఉంది. ఎవడన్నా వేస్తాడు, నీ బాబు సొమ్ము వేస్తే ఎవడు బాధపడరు. నువ్వు అమ్మేసి ఇడుపులపాయ అమ్మేసి, బెంగళూరు ప్యాలెస్లో లోటస్ పాండ్లు ఇవన్నీ అమ్మేసి, సాక్షి సిమెంట్ పేటలు అన్నీ అమ్మేసి తీసుకుంటారు, ఈ డబ్బులన్నీ ఇచ్చేసావు అనుకో, ముత్తు సినిమాలో రజనీకాంత్ లాగానే ఓరు బాబు భలే ఉన్నాడు, ఒకే ఒక్కడు మొనగాడు ఊరే మెచ్చిన పనివాడని పాట పాడుకుంటారు అందరూ. అప్పుడు కూడా పాటే పాడతారు, అంతకన్నా ఏం చేయరు, అంతే కదా. ముత్తు సినిమాలో ఏం చేస్తాడు, మొత్తం ఆస్తి అంతా ఇచ్చేసి పోతాడు. అలా చేయి అలా చేయు కానీ ఊరు పసుపు ఊరు కుంకుమతో పేరెంట్ చేద్దాం అనుకుంటే ఎన్నాళ్ళు చూస్తాడు ఎవడన్నా? వీళ్ళ కథ కంచికెళ్ళిపోయినట్టే.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఇప్పటి వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రాంతాల మధ్యన చిచ్చు పెడుతూ వచ్చాడో మళ్ళీ అదే విద్వేషాలు రెచ్చగొడుతూ ఒక సెంటిమెంట్ని రాజేసి ఆ ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంతం ఓట్లు దండుకోవాలనేటువంటి కుట్రలో భాగంగానే ఈ రకమైనటువంటి ప్రకటనలు చేసినట్లుగా కనిపిస్తోంది. కానీ గడిచిన ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విధ్వంసాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అలాంటి ఆ మాయలో పడేటువంటి పరిస్థితులు అయితే ఉండవు. ఈ క్రమంలోనే తాను చేస్తున్నటువంటి విధ్వంసానికి పంచభూతాలే జగన్మోహన్ రెడ్డిని శిక్షిస్తాయి అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.